సుబ్రహ్మణ్య మైదానంలో కూడి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు భరత్ గారు గూడూరు శ్రీనివాస్ గారు ఇద్దరునేమో రాజమండ్రి సిద్ధం అని చెప్పని మీ అందరినీ చెప్పి మాట్లాడుతున్నారు నేనంటాను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా లోపి సిద్ధమా అంటే సిద్ధమనే అంటాడు కానీ నేను అడుగుతున్నాను రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి ఓటు వేయించాలి అనేది ఒకసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అని ఎప్పుడు ఒకటే చెప్తాడు నేను రాజకీయాల్ని రాజకీయ నాయకుల్ని నమ్ముకోలేదు నేను నమ్మింది ముగ్గురే ముగ్గురిని ఒకళ్ళు దేవుడు రెండు ప్రజలు మూడు జెండా మోసే కార్యకర్తల్ని మాత్రమే నేను నమ్ముకున్నాను కొత్తలో చాలా మందికి ఎంటర్ నేను ఎమ్మెల్యేని మాజీ ఎమ్మెల్యేని మున్సిపల్ చైర్మన్ ని ఎంపీని మాజీ ఎమ్మెల్యేని మమ్మల్ని వదిలేసి మమ్మల్ని వదిలేసి జనాన్ని నమ్ముకున్నానంటాడు దేవుణ్ణి నమ్ముకున్నానంటాడు ఆఖరికి బొట్టబొట్టలు జెండా మోసే కార్యకర్తను నమ్ముకుంటాడు ఏంటని చాలా మంది అలా ఉండేట్లోకి బాధ కానీ రాజకీయాల్ని మారుస్తూ రాష్ట్ర రాజకీయాల్ని మారుస్తూ దేశంలోనే ఎక్కడా లేని విధంగా కార్యకర్తకి విలువించినోడు ఎవరున్నారు అన్నారంటే వందకి వంద శాతం అది జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు లోకేష్ ఇద్దరు మాట్లాడుతున్నారు ఇది ఎక్కడా మనం చూడలేదండి ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు అంటా అని చెప్పని ఎందుకు ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ప్రజల గుండెల్లో కార్యకర్తల గుండెల్లో ఇద్దరు గుండెల్లో ఐదేళ్లలో ఎవరికి స్థానం లేకపోయినా కూడా కార్యకర్తలు మాకు వద్దు జగనన్నా మా ఎమ్మెల్యేని మార్చు అంటే అందరినీ కూడా మార్చుకుంటూ వచ్చాడా లేదా ఒక్కసారి మీరందరూ కూడా గుండెల మీద చేసి చెప్పండి మరి మాకు కార్యకర్తలకు విలువ ఇచ్చినట్టా కానీ ఇవాళ మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు కలిసి డబ్బుంటేనే టిక్కెట్లు డబ్బు ఉందా ఎన్నాళ్ళ నుంచి జెండా మోస్తున్నావు కాదు తెలుగుదేశం జెండా కూడా మోస్తున్న వాళ్ళు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి జెండా మోస్తున్నావా లెక్క కాదు నీ దగ్గర ఎంత సంచులో డబ్బు ఉంది డబ్బున్నోడికి మాత్రమే చంద్రబాబు దగ్గర విలువ దొరుకుతుంది జగన్మోహన్ రెడ్డి గారు గడచిన ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయల్ని నయా పైసా లంచం లేకుండా సరాసరి సామాన్యుల అకౌంట్లోకి డబ్బులు పంపిస్తే ఒక నాలుగు సంవత్సరాల క్రితం వరకు చంద్రబాబు నాయుడు కానీ తెలుగు దేశంలో ఉన్నటువంటి చాలామంది డబ్బున్నోళ్ళు కానీ మాట్లాడుతూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి పేద మధ్యతరగతి వర్గాలకి పప్పు బెల్లాలు పంచినట్టుగా డబ్బులు పంచి పెడుతున్నాడు ఇదా ప్రభుత్వం అంటే డబ్బులు పంచి పేదోళ్ళకి పేదవాళ్ళకి ప్రభుత్వం అంటే అభివృద్ధి కావాలని మాట్లాడారు మాట్లాడుతూ వచ్చారు ఓట్లు వచ్చేప్పటికీ ఇదే చంద్రబాబు నాయుడు ఇదే దత్తపుత్రుడు కలిసి ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా మేము ఎక్కువగా డబ్బులు మీకు పంపిస్తాం ఆర్టీసీ చెయ్యి చెయ్యబితేతాలు ఎక్కి మీరు డబ్బుల డబ్బులుగా ఇవ్వక్కర్లేదు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అంటే ఐదేళ్లలో రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజలకు పంపిస్తే ఆ పంపించినప్పుడు రాష్ట్రం దివాళా తీస్తుందన్నవాళ్ళు ఇవాళ చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి ఆరు హామీలు ఇంటింటికి పాంప్లెట్ ఇస్తున్నారు మీ ఇంటికి కూడా వచ్చి ఉంటది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పాంప్లెట్ తీసుకొచ్చి ఆరు అని మాట్లాడుతున్నారు ఆరు షూరిటీలు విలువ సుమారుగా ఐదేళ్లలో వాళ్ళు ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బులు పది లక్షల కోట్ల రూపాయలు అంటే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లకే ఈ రకమైన పరిస్థితి వస్తే ఈ లిచ్చి హామీలు నిజంగా అమలవుతాయా ఐదేళ్ల క్రితం కూడా మోడీ ఫోటో చంద్రబాబు ఫోటో పవన్ కళ్యాణ్ ఫోటో వేసి కూడా మనకు ఒక హామీ పత్రాన్ని ఇంటింటికి ఇచ్చారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు ఏ హామీ అయినా ఒక్కటన్నా పద్నాలుగులో ఇచ్చింది అమలు చేశారా రెండు వేల పద్నాలుగు నుంచి హామీలు మూ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా ఉన్నారు ఇన్నాక భరత్ రామ్ గారు చెప్పారు బాబు వస్తే జాబు వస్తుంది ఏం చెప్పి చెప్పారు ప్రతి ఇంటికి ఒక జాబ్ ఇస్తామని చెప్పి చెప్పారు వేసాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చివరికి అధికారం వచ్చిన తర్వాత ఆ జాబ్ ఇంటింటికి ఒక జాబ్ వచ్చిందా అంటే కేవలం చంద్రబాబు నాయుడు ఇంట్లో మాత్రమే ఒక జాబ్ వచ్చింది అది చంద్రబాబు నాయుడు కొడుక్కి దొడ్డి దారిని ఎమ్మెల్సీ చేసి అర్హత లేకుండా ఎమ్మెల్యేగా ఓట్లు వేయకుండా ఇచ్చినటువంటి ఉద్యోగం పొందినటువంటి ఉద్యోగం కుటుంబం ఉందంటే చంద్రబాబు నాయుడు కుటుంబం చంద్రబాబు నాయుడు కొడుకు ఉద్యోగం జాబ్ వచ్చింది కానీ ఈ రాష్ట్రంలో ఏ నిరుద్యోగికి కూడా జాబ్ రాలేదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు అమ్మఒడి డబ్బులు వేసేస్తున్నారు ఊరికే అని చెప్పని అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసేటువంటి ప్రతి పథకంలో కూడా ఒక ఆశయం ఉంటుంది ఒక సంకల్పం ఉంటుంది దాని వెనకాల పాదయాత్రలో నడుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు చేతిలో చేయి కలిపి నడుస్తూ అనా నా తండ్రి తాగుబోతనా నా తండ్రి బాధ్యత లేనోడన్నా అందుకని చెప్పి నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బడికెళ్ళకుండా పనికి వెళ్తున్నారన్నా అనా నా భర్త అంకి నా కుటుంబం ఇబ్బందులు పాలైపోతుందన్నా ఇల్లు గడవడానికి ఇబ్బంది పడి నేను పనికి వెళ్తూ గతి లేక మనసు చంపుకుని బాధలు తట్టుకోలేక బడికి వెళ్లాల్సినటువంటి పిల్లల్ని నాతో పాటు పనికి తీసుకెళ్తున్నానన్నా నువ్వు అన్నా నువ్వు వస్తావు ఈ బాధలు గట్టెక్కిచ్చన్నా అని చెప్పి చెప్పిన మీదటే ఆ బాధలన్నీ కూడా చెవురారా విని మనసుకెక్కించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గుండెలతో ఆలోచించి అమ్మఒడి పథకం బడిలో ఉండాల్సిన పిల్లలు పనిలో ఉండకూడదు పని మాన్పించాలంటే ఆ ఆర్థిక బాధలను అధిగమించడానికి తల్లికి అమ్మఒడి అనేటువంటి పదిహేను వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం ఇవ్వాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యం సంకల్పమే ఇవాళ అమ్మఒడి పథకం జగన్ నమ్ముతాడు ఒకటి ఒకటి ముఖ్యమంత్రులు మారుతా ఉంటారు ప్రభుత్వాలు మారుతంత జనం ఓటేసినప్పుడల్లా ఎన్టీ రామారావు వెళ్ళిపోయి ఒక మర్రి చెన్నారెడ్డి వచ్చాడు లేదా ఒక విజయభాస్కర్ రెడ్డి వెళ్ళిపోయి మళ్ళీ ఎన్టీ రామారావు వచ్చాడు ఎన్టీ రామారావుని కోలు చూసి చంద్రబాబు వచ్చాడు చంద్రబాబును పడిపో జనం పడగొడితే రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు రాజశేఖర రెడ్డి గారు మరణిస్తే వాసయ్య వచ్చాడు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చాడు మళ్ళీ చంద్రబాబు వచ్చాడు మళ్ళీ వాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు ఎంతమంది ముఖ్యమంత్రులు మారుతున్నా ఈ రాష్ట్రంలోని పేదవాడి కుటుంబం పేదరికల్లే ఉంటుంది తప్పితే దానిలో మార్పు అనేది ఎప్పటికీ రాదు కేవలం పేదవాడి ఇంట్లో పిల్లల ఉన్నత చదువుల ద్వారా మాత్రమే ఆ ఇంట్లో పేదరికం పోతుందని నమ్మిన వాడు జగన్మోహన్ రెడ్డి అందుకోసమే ఈ పేదరికం పాలదోలటకం కోసమే ప్రభుత్వ బడుల మీద పేదవాళ్ల పిల్లలు చదివేటువంటి ప్రభుత్వ బడుల మీద పదహారు వేల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి ఇవాళ పేదవాళ్ళ పిల్లలకి డబ్బున్న వాళ్ళ పిల్లలతో పోటీగా చదువు నేర్పించేదానికి ఇవాళ ఎంత కష్టపడి పనిచేస్తున్నాడు ఇదొక్కసారి మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఇవాళ పేదవాడి మీద పెట్టేటువంటి ఈ పెట్టుబడి అభివృద్ధి కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరైతే అభివృద్ధి లేదు పంపిణీ ఉంది డబ్బులు పంచుతున్నాడు సంక్షేమం ఉంది అభివృద్ధి లేదని ఇది అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతున్నాను పేదవాడి పిల్లల కోసం ఖర్చు పెట్టే ఈ ప్రతి పైసా పేదవాడి కుటుంబం నుంచి పేదరి పాలదోటాకి ఇది పెట్టుబడి కాదా అని చెప్పని మనం ఇవాళ అడగాల్సిన ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ఇవాళ ప్రభుత్వ బడులే కాదు ఆసుపత్రులు ఇవాళ ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా తీసుకొచ్చాడు మీ రాజమండ్రిలో కూడా మెడికల్ కాలేజీ ఓపెన్ అయిందా లేదా మా ఊళ్ళో ఓపెన్ అయింది అట్లా సుమారుగా ఐదు మెడికల్ కాలేజీల్లో ఐదు నూట యాభై సీట్లు అంటే ఏడు వందల యాభై సీట్లు ఈ సంవత్సరం మొదలైతే మళ్ళీ వచ్చే సంవత్సరం రేపు జూన్ మాసంలో మరొక ఐదు కాలేజీలు అంటే ఇట్లా వెరసి రాబోయే స రాబోయే రోజుల్లో మనకి సాలీనా ప్రభుత్వ బడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సుమారుగా రెండు వేల ఐదు వందల మెడికల్ అంటే స్టూడెంట్స్ కొత్త వాళ్ళు బయటకు రావటం తద్వారా పేద మధ్యతరగతి వర్గాలకి డాక్టర్ల వైద్యం సౌలభ్యాన్ని అందించేదానికి ఒక యజ్ఞంలాగా చేస్తున్నాడు ఇవాళ ఏదన్నా తీసుకోండి మీరు అది ఇదని కాదు ఇవాళ ఈ పేదవాడి బ్రతుకులు మారటాకి లేదా పేదరికం పోటాకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అవసరమా అక్కర్లేదా ఎవరి కోసం అవసరం ఈ రాష్ట్రంలో పేద తరగతి వర్గాల్లో పేదరికం పోవటానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొక పది సంవత్సరాలు కనుక ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేదరికం పూర్తిగా తగ్గేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తూ మరొకసారి జెండా మోసే కార్యకర్తలందరినీ మరొకసారి మిమ్మల్ని అడుగుతున్నాను ఈ రోజున మీరు కష్టం మీ కష్టం ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది బతుకులు మారినాయి ఎంతమంది పిల్లల జీవితాల్లో వెలుగులు వచ్చినాయి అనేది ఇది ఎంత కూడా మీ కష్టమే అని చెప్తూ ఇవాళ నా వెనక మాట్లాడాల్సిన వారు కొడాల నాని గారు ఉన్నారు సమయం అవుతుంది లేట్ అవుతుంది కాబట్టి మరొకసారి మీకు చెప్తూ విద్యావంతుడు డాక్టర్గా ఈ రాజమండ్రి నుంచి అగ్రవర్ణాలకే కాదు చదువుంటే మేము కూడా చట్టసభల్లో గట్టిగా పని చేయగలమని చెప్పని భరత్ నిరూపిస్తే భరత్ వారసుడిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు అలాగే పార్లమెంట్ సభ్యుడిగా సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నుంచి మరొక మూడు వేల కోట్ల రూపాయలు ఈ రాజమండ్రి బాగుజాతకు తీసుకొచ్చాను ఇవాళ అసెంబ్లీ ఎమ్మెల్యేగా వస్తే మళ్ళీ ఈ రాజమండ్రి పట్టణాన్ని అభివృద్ధి చేసి చూపిస్తం కోసం ఇవాళ భరత్ రామ్ గారు ఎమ్మెల్యేగా మీకున్నటువంటి ప్రతి రెండు ఓట్ల ఈ రాజ్యమండ్రి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు లక్షల తొంభై వేల పైచీలకు ఉన్నటువంటి ప్రతి ఓటర్ కు ఉన్నటువంటి ఓటర్ ఓటు ఒక ఓటు ఎంపీగా గూడూరు శ్రీనివాస్ గారికి ఫ్యాను గుర్తుకి అలాగే మరొక రెండో ఓటు ఎమ్మెల్యేగా ఫ్యాను గుర్తు మీద భరత్ రామ్ గారికి ఈ రెండు ఓట్లను ఫ్యాను గుర్తు మీద ముర్తించే బాధ్యతని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరూ మీద తీసుకునే తీసుకుని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మరొకసారి రేపు జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేమంతా సిద్ధమం ఈ రాజమండ్రి పట్నం అంతా సిద్ధంగా ఉందని చెప్తూ వీరిద్దరిని గెలిపించి పంపించమని చెప్పని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ జై హింద్ జై జగన్